బహుజనులకు రాజ్యాధికారం అందించిన బిఆర్ అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా సామాజిక న్యాయ మహాశిల్పం పేరిట విజయవాడలో నేడు అంబేద్కర్ మహావిగ్రహానికి శంకుస్థాపన చేయు సందర్భంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో అంబేద్కర్ విగ్రహాల వద్ద కార్యక్రమాలు నిర్వహించే క్రమంలో ఆత్మకూరు పట్టణ మున్సిపల్ బస్టాండ్ వద్ద ఉన్న రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ సేవలను కీర్తిస్తూ కార్యక్రమం నిర్వహించారు ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు. కార్యక్రమంలో ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, పట్టణ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, స్థానిక ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ జయహో అని కీర్తిస్తూ నినాదాలు చేశారు. అనంతరం సభ నిర్వహించి అంబేద్కర్ గురించి కొనియాడారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ మరియు స్థానిక వార్డు కౌన్సిలర్ తిరుపతమ్మలు మాట్లాడుతూ కష్టంతో ఎదుగుతూ అణగారిన వర్గాల బ్రతుకులను రాజ్యాధికారం వైపు నడిపిస్తున్న మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, వారి రాజ్యాంగ రచనతోటే తమకు నేడు కౌన్సిలర్ పదవులు పొందామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nageswararao, YSR Congress party నాయకులు మొదలైన వారు తదితరులు పాల్గొన్నారు.
బాల్యంలోనే ఎన్నో అవమానాలు, బాధలు గురై స్వయం కృషితో, స్వయం ప్రతిభతో భారత స్వతంత్రంలోనే కేంద్ర మంత్రి పదవి అందిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు ఆ రోజు రిజర్వేషన్లని సృష్టించకపోతే ఈరోజు ఎంతోమంది బలహీన బడుగు వర్గాల వారు ఈరోజు ఎన్నో ఉన్నతమైన పదవులు పొంది ఉండేవారు కారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఆ రోజు సృష్టించిన ఈ రిజర్వేషన్ల కారణంగానే ఈరోజు ఈ మున్సిపల్ చైర్మన్ పదవి కూడా నాకు దక్కిందని నేను గర్వంగా చెబుతున్నాను.
నమస్కారాలు. ఈరోజు మన ముఖ్య కార్యక్రమం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించి 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో నడిబొడ్డులో నిర్మాణం చేయటము ఒక గొప్ప విషయము, ఒక చరిత్ర ఇది. ఒక దళిత నాయకుడై ఉండి అతను ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆయన్ని పూజించే స్థాయికి ఎదిగాడు. ఎన్నో కష్టాలు పడినా ఆయన ఉన్నత స్థితికి చేరుకొని బడుగు బలహీన వర్గాలకే కాక ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో ఏముంది, ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ కల్పించాడు. కేవలం దళిత నాయకుడే కాదు, ఆయన ప్రపంచమంతా పూజింపదగిన నాయకుడిగా ఈరోజు పేరు తెచ్చుకున్నాడు. చనిపోయినా కూడా ఆయన అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలాగా ఈరోజు స్వరాజ్య మైదానంలో 19వ తారీఖున ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా గొప్ప విషయంగా పేర్కొంటున్నాము.